మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. ఆడవాళ్ళలో ఎక్కువగా వచ్చేటువంటి క్యాన్సర్లో మనం చూసుకున్నట్లయితే బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ని ఏ రకంగా మనం రికగ్నైజ్ చేయగలుగుతాము, బ్రెస్ట్ క్యాన్సర్కి ఎటువంటి స్క్రీనింగ్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఈ విషయాలన్నింటిపై కూడా అవగాహన కల్పించేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ గీతా గారు, సర్జికల్ ఆంకాలజిస్ట్. నమస్తే మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, సో ఎక్కువ మంది లేడీస్ లో మనం చూసేది ఒకటి సర్వైకల్ క్యాన్సర్, రెండోది బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో బ్రెస్ట్ క్యాన్సర్ విషయానికి వచ్చేటప్పటికి మనకి ఎలాంటి సిమ్టమ్స్ ఏవైనా తెలుస్తాయా, లేకపోతే కేవలం వంశపారపర్యంగా మాత్రమే వచ్చే అవకాశం ఉంటుందా బ్రెస్ట్ క్యాన్సర్ అని?
లేదమ్మా, వంశపారంపర్యంగా వచ్చే హెరిడిటరీ బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేది ఫైవ్ టు టెన్ పర్సెంటే. మిగతా అన్ని ఎవరికైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు.
ఓకే,
వయసు కూడా అంత నిమిత్తం లేదు. అండ్ ఇదేంటంటే కారణాలు వెళ్తే రిస్క్ ఫ్యాక్టర్స్ మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ అంటే టీనేజర్స్ కానుంచి తీసుకుంటే అన్ని మారినాయి అనమాట. ఏజ్ ఆఫ్ మెనార్కీ, పెద్ద మనిషి ఏజ్ తగ్గింది. అంతకుముందు మన జనరేషన్కి ఫోర్టీన్ ఫిఫ్టీన్ అయితే ఇప్పుడు ten eleven. And age of menopause కూడా పెరిగింది. ఒకప్పుడు ఫార్టీ సిక్స్ కల్లా మెన్సెస్ అయిపోయాయి, ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ కూడా నెలసరి వస్తుంది. అండ్ నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ తగ్గారు. ఏడుగురు ఎనిమిది పది మంది కూడా ఉన్న రోజులు ఒక జనరేషన్స్, కొన్ని జనరేషన్స్ క్రితం. తర్వాత ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు లేకపోతే అసలు లేకుండా ఉంటాం. ఇది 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 అయిపోయింది. అండ్ మనము ఊబకాయము, మనం తినే అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్స్, మనం కూర్చొని చేసే పనులే ఎక్కువ. అండ్ మనం తినే ఆహారం, పీల్చే గాలి, త్రాగే నీరు అన్ని కలుషితమైనవి. ఈ అన్నిటి మూలంగా కొంచెం increase years of hormone exposure పెరిగిందమ్మా. వీటి వీటి మూలంగా ఈ ఉమెన్కి వచ్చే క్యాన్సర్స్ ఎక్కువైనాయి, ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్. సో దీని సిమ్టమ్స్ అంటారా, గడ్డలాగా కణితలాగా తగులుతుందన్నమాట. బ్రెస్ట్లో కానీ చంకల్లో కానీ గడ్డల్లాగా కానీ కణితల్లాగా కానీ తగిలినా, చర్మం ముడతబడినట్టున్నా, నారింజతో కూట్ల గుంటలు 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 ఉంటది కదా,
అట్లా మన స్కిన్ కూడా అట్లా ఉంటే,
ప్యూడి ఆరెంజ్ స్కిన్ అంటాం, అలా ఉన్నా కానీ, ఎలాంటి చెన్నుమూల నుంచి రక్తం కానీ రసి కానీ కారినా కానీ, నిప్పుల్ చెన్నుమూల లోపలికి రిట్రాక్ట్ అయినా కానీ, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి.
అంటే ఇప్పుడు కొంతమందికి కొవ్వు గడ్డలు ఉన్నాయి అని అంటారు డాక్టర్స్, ఇవేం పెద్ద ఎఫెక్ట్ ఉండదు వదిలేయచ్చు అని అంటారు కదా.
అది ఏది అనేది అవునండి, ప్రతి గడ్డ క్యాన్సరే కాదు. దాంట్లో పదిహేను ఇరవై పది ఇరవై పర్సెంటే క్యాన్సర్ ఉంటుంది. ఎనభై పర్సెంట్ బినైన్ లంప్సే ఉంటాయి. బట్ ఏది అనేది కొవ్వు గడ్డ, ఫైబ్రోయిడోమానా, క్యాన్సర్ గడ్డ అనేది నిర్ధారించుకోవటం అనేది చాలా అవసరం.
అంటే ఎవరికి వాళ్ళ సెల్ఫ్ ఎగ్జామినేషన్ లో అది తెలుసుకునే అవకాశం లేదా?
తెలుసుకునే అవకాశం లేదు. గడ్డ ఉందని తెలుస్తుంది, ఎలాంటి గడ్డ అని తెలుసుకోవాలంటే డెఫినెట్గా డాక్టర్ సంప్రదించాలి.
ఓకే,
అండ్ అది కూడా కాకుండా గడ్డ మనకు చేతికి తగలాలంటే రెండు సెంటీమీటర్స్ ఉండాలమ్మా. అగ్రెసివ్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కూడా వేరీడ్ బయాలజీ ఉంటుందన్నమాట. Aggressive type of breast cancer అయితే ఈ లోపలే అది అది వేరే ఆర్గాన్స్కి పాకిపోతుంది అనమాట. సో అందుకని అప్పటి వరకు మనం ఆగకూడదు. అందుకనే చెప్పేది ఏంటంటే ప్రతి లేడీస్ అందరూ, ప్రతి వాళ్ళు కూడా, స్త్రీలు అందరూ కూడాను నలభై దా దాటాక ప్రతి ఇయర్లీ మ్యామోగ్రఫీ అని, స్క్రీనింగ్ మ్యామోగ్రఫీ అంటాం. స్క్రీనింగ్ మ్యామోగ్రఫీ చేయించుకోవటం వలన చాలా సూక్ష్మ దశలో తెలుస్తుంది అనమాట.
అంటే ఎందుకని ఏజ్ క్రైటీరియా ఫార్టీ అని ఎందుకు ఉన్నది? బిఫోర్ ఫార్టీ చేయరు అంటారా?
చెయ్యకూడదు అని కాదు, ఏమైనా లంప్ ఉంటే చెయ్యొచ్చు, బట్ ఆ ఏజ్ లో బ్రెస్ట్ డెన్స్ గా ఉంటుందమ్మా కొంచెం. అప్పుడు మ్యామోగ్రఫీ అంతగా ఉపయోగ అంతగా సెన్సిటివ్ కాదని చెయ్యమన్నమాట.
ఓకే.
అండ్ ఏంటంటే చేతికి తగలాలంటే రెండు సెంటీమీటర్స్ ఉండాలని చెప్పి, చిన్న ఉసురుగాయ సైజ్, చెరీ సైజ్ ఉండాల. మ్యామోగ్రఫీలో చాలా చిన్నగా సూక్ష్మ దశలో మిల్లీమీటర్ సైజ్, ఆవగింజ సైజులోనే తెలుస్తుంది.
ఓ ఓకే.
సో దానివల్ల ఫ్యూచర్ ఎఫెక్ట్స్ అనేది చాలా తగ్గు తక్కువ ఉంటాయి అన్నమాట.
ఇయర్లీ మనం నార్మల్ గా కొన్ని క్యాన్సర్స్ కి స్క్రీనింగ్ పరీక్షలు వన్ ఆర్ త్రీ ఇయర్స్ కి ఒకసారి అట్లా చేయించుకుంటాం కదా, అలా చేయించుకోవడానికి ఇది దీనికి స్కోప్ లేదు కదా మ్యామోగ్రామ్ చేయించుకోవడానికి. సో ఎట్లా తెలుసుకుంటాం అసలు బిఫోర్ మనం తెలుసుకోవాలి అని అంటే నాకు ఉందా లేదా అని బిఫోర్ ఒకవేళ నార్మల్
అదే మ్యామోగ్రఫీ ద్వారానే తెలుస్తుంది.
మ్యామోగ్రఫీ అంటే ఫార్టీ ఇయర్స్ దాటాలి అని అన్నారు కదా. సో
ఆ ముందు ముందంటే ముందు కొంచెం అంటే ఎస్ మనకి మనకి ఇండియాలో చూసుకుంటే నిజంగానే compare to the west ten years age of incidence of breast cancer తక్కువ అమ్మా. ఫార్టీ లోపల కూడా మనకి ఎక్కువ మంది కనిపిస్తున్నారు బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చిన వాళ్ళు. బట్ కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి చిన్న చేంజెస్ ఉన్న బ్రెస్ట్ లో వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
ఓకే.
అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ చేయించుకోవచ్చు ఫార్టీ ముందు కూడాను.
సో ఇది క్యాన్సర్ ఉంది అని తెలియని తర్వాత సో ట్రీట్మెంట్ ప్రొసీజర్ అనేది ఏ రకంగా ఉంటుంది? సో ట్రీట్మెంట్ లో భాగంగా ఖచ్చితంగా బ్రెస్ట్ ని మనం తీసేయాల్సిన అవసరం ఎంతవరకు ఉంటుంది అని?
అంటే బ్రెస్ట్ తీసేస్తాం అనేది ఒకప్పుడు అమ్మ, ఒక నాలుగు నాలుగు దశాబ్దాలు ఐదు దశాబ్దాల క్రితం. ఇప్పుడు ఎవ్వరు అంటే బ్రెస్ట్ అంటే చాలా కేసెస్ లో ఏదో ఎక్సెప్షనల్ ఫ్యూ కేసెస్ తప్ప బ్రెస్ట్ కన్జర్వింగ్ సర్జరీసే చేస్తాం. బ్రెస్ట్ మొత్తం తీయాల్సిన అవసరం లేదు. దాని వరకు విత్ నార్మల్ టిష్యూ తీసి రేడియేషన్ ఇస్తే బ్రెస్ట్ మొత్తం తీసిన దానికి ఎంత ఆంకోలాజికల్ ఎంత సేఫ్ ఇంత ఇది కూడా అంతే safe. So women breast breast కోల్పోవటం అనేది స్త్రీలకి ఏ ఏ ఏజ్ స్త్రీలకైనా కూడా అది ఒక సైకలాజికల్ ఇంపాక్ట్ అనేది ఉంటుందమ్మా. అదొక ఆర్గాన్ వాళ్ళ వాళ్ళ బాడీలో ఆర్గాన్ కోల్పోయామనే సైకలాజికల్ ఇంపాక్ట్ ఉంటుంది. ఒక్కోసారి బ్రెస్ట్ క్యాన్సర్ మొత్తం తగ్గిపోయి చాలా ఏళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్ తర్వాత సర్వైవ్ చాలా ఏళ్ళు నార్మల్ సర్వైవల్ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఇది తగ్గిపోతుంది, బట్ ప్రతి ప్రతి రోజు కూడా వాళ్ళకి ఏదో ఏదో జరిగిపోయింది ఏదో అనే సైకలాజికల్ ట్రామా ఉంటుంది. అందుకని బ్రెస్ట్ తీయకుండా అదొక్క పార్ట్ తీసి బ్రెస్ట్ అంతా అలానే ఉంచేటట్టే చేస్తున్నాం ఇప్పుడు, బ్రెస్ట్ కన్జర్వింగ్ సర్జరీ అంటాం.
ఒకవేళ తీయాల్సి వచ్చేటప్పుడు కూడా ఏమైనా ఆర్టిఫిషియల్ గా వాళ్ళకి ఏమైనా అరేంజ్ చేయడం అనేది?
ఒకవేళ తీయాల్సి వస్తే రీకన్స్ట్రక్షన్ చేయొచ్చమ్మా. వేరే ఇక్కడ నుంచి కానీ ఫ్రీ ఫ్లాప్ తీసి ఇక్కడ వేస్తాం కానీ, లేకపోతే ఎల్డి ఫ్లాప్ వేసి దాని కింద ఇంప్లాంట్ పెడతాం కానీ, రకరకాల విధాలు ఉన్నాయి రీకన్స్ట్రక్షన్. తీయాల్సి వచ్చినా కూడా రీకన్స్ట్రక్షన్ చేయొచ్చు.
ఓకే, సో ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఏ రకంగా ఉండాలి? ఒకసారి ఒక బ్రెస్ట్ కి వచ్చిందనంటే మళ్ళీ రెండో దానికి కూడా వచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి ఇది బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది మల్టీ మొడాలిటీ ట్రీట్మెంట్. సర్జరీ ఉంటుంది, మోస్ట్ ఆఫ్ the times లో కీమోథెరపీ ఉంటుంది అండ్ రేడియేషన్ ఉంటుంది. సో ఇవన్నీ ఈ పెర్ముటేషన్ కాంబినేషన్ దాన్ని బట్టి, ఆ బయాలజీని బట్టి మనం చేస్తాం. Most important thing breast tumour biology అనమాట. ఐహెచ్సి ట్యూమర్ మార్కర్స్ ఉంటాయి అన్నమాట, oestrogen receptor, progesterone receptor, H E R two అని, అండ్ ప్రొలిఫరేటివ్ ఇండెక్స్. వీటిని బట్టి మనం డిసైడ్ చేస్తాం. కొన్ని కొన్ని breast cancers very mild type ఉంటాయి, E R P R positive, H E R two negative, proliferative index చాలా టెన్ పర్సెంట్ లోపల అట్లా ఉన్నప్పుడు మనం ఒక కీమో కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇంకెక్కడికి నోడ్స్ కానీ ఎక్కడికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటే కీమో కూడా ఇవ్వాల్సి, ఒక హార్మోన్ థెరపీ ఇస్తే సరిపోతుంది. బ్రెస్ట్ కన్జర్వేషన్ చేస్తే రేడియేషన్ చేసి హార్మోనల్ థెరపీ మీద పెడతాం.
ఓకే,
ఇంకా కొంచెం వేరే టైప్స్ కానీ నోడ్ పాజిటివ్స్ ఉన్నా కానీ వేరే ఆర్గాన్కి స్ప్రెడ్ అయినా కానీ కీమోథెరపీ ఇవ్వాల్సి వస్తుందమ్మా. కీమోథెరపీ కూడా చాలా మంది భయపడేది కీమోథెరపీ గురించి, అంత భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు డెఫినెట్గా నార్మల్గా ఉన్నట్టు ఉండదు కదా, ఏదైనా వచ్చినప్పుడు కొంతవరకు కొంచెం ఉంటాయి కానీ అవి బేరబుల్ గానే ఉంటాయి. అండ్ దాని ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఆ కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా మంచి మెడిసిన్స్ వచ్చినాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఇచ్చేస్తాను. ఎక్సెప్ట్ కొంచెం హెయిర్ ఫాల్ తప్ప. హెయిర్ మళ్ళీ వస్తుంది, జా కొంచెం హెయిర్ పోయినా కూడా లేడీస్ అందరు కొంచెం ఉంటుంది సైకలాజికల్ ఇంపాక్ట్. బట్ అదే మేము కౌన్సిల్ చేస్తాం. ఇప్పుడు తిరుపతి వెళ్ళి ఇస్తే మళ్ళీ వస్తుంది కదమ్మా, అలానే ఇది కూడా వస్తుంది, డెఫినెట్ గా ఇంకా బాగా ఒత్తుగా వస్తుంది, జస్ట్ ఈ పీరియడ్ వరకే అలా ఉంటుంది అని కౌన్సిల్ చేస్తే చాలా మంది they are okay. And ఎక్కువ భయపడతారు, అంత భయపడ అక్కర్లేదు. తాత్కాలికంగా కొంచెం ఇబ్బంది ఉంటుంది, బట్ they will recover, మంచి మంచిగా రికవర్ అవుతారు. అండ్ రేడియేషన్ కూడా ఇప్పుడు ప్రిసిషన్ థెరపీ ఎక్కడ అయితే మనం ఏ ఆర్ ఇవ్వాలనుకో అక్కడికి వేరే చోట రేడియేషన్ పడకుండా సైడ్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటున్నాయి.
అలా టార్గెటెడ్.
ఇంకా టార్గెటెడ్ థెరపీ కూడా ఉంది. Okay, H E R two positive targeted therapy ఇస్తాము. ఇమ్యూనోథెరపీ అని వచ్చినాయి అనమాట, చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి, చాలా అడ్వాన్స్మెంట్. బట్ ఎంత అడ్వాన్స్మెంట్ ఉన్నా చాలా రీసెర్చ్ జరుగుతుంది, చాలా billions of dollars are on research in breast cancer and other cancers. But ఏ ఇంత ఏ రీసెర్చ్ ఉన్నా, ఎంత ఎంత మనీ స్పెండ్ చేసినా key to success in cancer is early diagnosis. అందుకని ఇంత ఇంత ప్రెస్ చేసి చెప్తున్నాం ఎర్లీ డయాగ్నోసిస్. ప్రతి స్త్రీలు కూడా ఒక చీర, నేను ఎప్పుడు ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా ఇదే చెప్తాను, ఒక చీర ఖరీదు కాదమ్మా ఈ ఈ టెస్ట్లు.
ఫార్టీ దాటిన ప్రతి వాళ్ళు లేడీస్ ఈ టెస్ట్లు చేయించుకో, ఒక చీర కొనుక్కోలేదనుకోని ఈ టెస్ట్లు చేయించుకోండి, చాలా మంది లైఫ్ సేవ్ అవుతాయి. Early diagnosis above ninety five percent, almost hundred percent success rate, five years survival rate ఉంటుంది.
సాధారణంగా ఒకప్పుడు క్యాన్సర్ అని అనగానే నా లైఫ్ స్పాన్ అయిపోయింది ఇంక ఇంతే అని అనుకునేవారు. బట్ ఇప్పుడు వచ్చినటువంటి ఈ ట్రీట్మెంట్ పద్ధతులతోటి చాలా వరకు అందరూ కోలుకునేటట్టు కనిపిస్తుంది.
ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత నార్మల్ లైఫ్ స్టైల్స్ లీడ్ చేస్తున్నారు.
యా, ఎన్ని ఇయర్స్ లోపు వాళ్ళు నార్మల్ అయిపోగలుగుతారు?
ట్రీట్మెంట్ అయిపోగానే నార్మల్గా అయిపోతా అయిపోతారు. లేకపోతే కొంచెం మనం సర్వేలెన్స్, కొంచెం మనం ఫాలోఅప్ లో ఉంచుతాము. ఎవ్రీ ఫస్ట్ టూ ఇయర్స్ వరకు ఎవ్రీ త్రీ మంత్స్ డాక్ మేము పిలుస్తాం. కొన్ని టెస్ట్లు, కొన్ని కొంచెం సిమ్టమ్స్ అడుగుతాం ఏమైనా ఉన్నాయా అని, రెలవెంట్ గా టెస్ట్ చేస్తాము. అదే టూ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు every six months, five years తర్వాత ఎవ్రీ ఇయర్లీ ఒకసారి ఫాలోఅప్ లో ఉంచుతామన్నమాట.
సో కేవలం బ్రెస్ట్ లో వచ్చినటువంటి ఈ క్యాన్సర్ కణాలు బాడీలో ఇంకా అదర్ ఆర్గాన్స్ కూడా స్ప్రెడ్ అవ్వటానికి ఎంత టైం తీసుకుంటుంది?
అంటే ఎంత టైం తీసుకుంటుంది అంటే ట్యూమర్ బయాలజీని బట్టి ఉంటుందమ్మా. అగ్రెసివ్ ట్యూమర్స్ అయితే వెంటనే వెళ్ళిపోతాయి అన్నమాట, వెరీ తక్కువ టైంలో. వెరీ మైల్డ్ టైప్ అయితే ఇయర్స్ టుగెదర్ ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఉంటాయి.
Thank you ma'am, thank you so much. So breast cancer రావడానికి మేజర్ కాసెస్ అండ్ ట్రీట్మెంట్స్, ఎలాంటి ట్రీట్మెంట్స్ నవడేస్ మనకు అందుబాటులో ఉన్నాయి, ఈ విషయాలన్నీ కూడా అవగాహన కల్పించినందుకు thank you so much.
నమస్కారం అమ్మా.